telangana లో ఘోర ప్రమాదం సంభవించింది. సో telangana లో రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. టిప్పర్ అతివేగంగా వెళ్తూ రోడ్డుపైన ట్రాన్స్ఫార్మర్ వద్ద నిలుచున్న వ్యక్తిని ఢీకొట్టడంతో మృతి చెందిన ఘటన అయితే మనకి గుమ్మ గుమ్మడిదల మండలం కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే గుమ్మడిదల మండల కేంద్రానికి చెందిన పటాక్ సంజీవరెడ్డి పొలం వద్దకు వెళ్ళి వస్తూ ఉండగా ట్రాన్స్ఫార్మర్ వద్ద ఫ్యూజులను పరిశీలిస్తున్న సమయంలో గుమ్మడిదల నుండి ఇక్కడ టోల్గేట్ వైపు మట్టి లోడుతో వస్తున్న టిప్పర్ అతివేగంగా వచ్చి పటాక్ సంజీవరెడ్డిని ఢీకొట్టడంతో అతనికి బలమైన గాయాలు కాగా చికిత్స నిమిత్తం ఆసుపత్రికి అయితే తరలించగా మృతి చెందినట్లు ఆసుపత్రి వారైతే తెలిపారు. దీంతో విషాదం అయితే తెలుసుకున్న విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఆర్తనాదాలతో గ్రామాల్లో విషాదఛాయలు అయితే అలుముకున్నాయన్నమాట. ఇక్కడ సిపిఐ సిపిఐలో కీలక భూమిక పోషించిన వ్యక్తి సంజీవన్ రెడ్డి అన్నమాట. సంజీవరెడ్డి ఆ సిపిఐ పార్టీలో దివంగత నేత అప్పటి ఎమ్మెల్యే విఠల్ రెడ్డితో కలిసి పనిచేసిన వ్యక్తి పటాకు సంజీవరెడ్డి. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పనిచేసిన వ్యక్తిగా ఆయనకు గుర్తింపు అయితే ఉంది. అలాగే ఇప్పటికీ కూడా ఎలాంటి పార్టీలు మారకుండా పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిగా ఆయనకు గుర్తింపు అయితే ఉంది. ఆయన మృతి పార్టీకి మృతి పార్టీకి తీరని లోటని పార్టీ శ్రేణులు అయితే సంతాపం తెలుపుతున్నాయి. సో ఈ విధంగా కీలక నేతకైతే ప్రమాదం జరిగి చనిపోవడం అయితే జరిగిందనమాట telangana లోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.